జై పెద్దాయన. జై TDP. ఫోటో ధర్రే.
జరగండి, జరగండి, తీసుకున్నారు, జరగండి. దా, వా, వా. రండి, రండి, రండి. ఏ, ఫోటో, ఫోటో.
గారి నాయకత్వం! వరదారెడ్డి గారి నాయకత్వం! జై పెద్దాయన! జై పెద్దాయన!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఓకేనా?
నువ్వు వచ్చినప్పుడు అడిగి. రెడ్డి నాయకత్వం! రెడ్డి నాయకత్వం! రెడ్డి నాయకత్వం!
శివ.
ఓకేనా?
ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళందరికీ టీడీపీ పార్టీకి గెలిపించినందుకు అందరికీ పాదాభివందనములు, కృతజ్ఞతాభివందనములు చెప్తున్నాము. ఎందుకంటే ఈ దుర్మార్గ పాలన పోవడానికి ప్రజలు సైలెంట్ ఓటింగ్. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ఆ లేడీస్ అందరూ సైలెంట్ గా మాకు వేశారు, మాకే పని లేదు. అతని ఎట్ట డూప్లికేట్ బటన్లు కొట్టినారో వాళ్ళు కూడా డూప్లికేట్ చూపించి అందరూ టీడీపీకే వేసినారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచినారు. ఇక మంచి ప్రభుత్వం వస్తుంది. ఈ దుర్మార్గాల పాలనపై ఖచ్చితంగా ఎవరెవరు అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టినారో వాళ్లకు ఖచ్చితంగా ఎవరెవరు పెట్టినా వాళ్ళ మీద ఎంక్వైరీ జరిగి నిజాయితీగా నిష్పక్షపాతంగా చంద్రబాబు గారు ప్రభుత్వం నడుపుతారు. అలాగే ప్రొద్దుటూరులో పెద్ద ఆయన వరదరాజుని ప్రజలు ఏ విధంగా కోరుకున్నారో, పెద్ద ఆయనకు టికెట్ వస్తే గెలుస్తాడని ఆ విధంగానే ప్రజలు నమ్మినందుకు ప్రజల్ని నమ్మినాడు ఆయన. ప్రజలు కూడా ఆ విధంగా నమ్మి ప్రొద్దుటూరు ప్రజలు పట్టం కట్టినారు, అఖండ మెజార్టీ గెలిపించినారు. ఈ వయసు కూడా ఈయన గెలిపించిన అంటే ఖచ్చితంగా ఈయనకు ప్రొద్దుటూరుకు అవసరము. రాబోయే కాలంలో మంచి పరిపాలన చేస్తాడు. అందరినీ కలుపుకొని పోయి మనం ఖచ్చితంగా నిజాయితీగా నీతిగా ప్రొద్దుటూరులో డెవలప్ చేసి అందరికీ ప్రశాంతంగా ఉండేటట్టు చేసి వ్యాపారస్తులు కానీ ఎవరికి కానీ ఎలాంటి నష్టము కష్టము రాకుండా అభివృద్ధి మీద దృష్టి పెడతాము. రాబో కాలం ఖచ్చితంగా పేదల కోసము, శ్రామికుల కోసము, వ్యాపారస్తుల కోసం అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నమస్తే. ప్రొద్దుటూరులో ఉండే సోదర సోదరీమణులకు అందరికీ నమస్కారము. ముఖ్యంగా ప్రొద్దుటూరులో జెండా అనేది కట్టనీయను అన్ని ప్రొద్దుటూరులోనే డిపాజిట్లు కూడా కొన్ని కొన్ని వార్డుల్లో అయితే బూతులలో ఇదేనేం రాకుండా వాళ్ళు ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలు పెద్దాయనకు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలే సుఖం బలం పెద్దాయన. ఎందుకంటే ఎన్నో అవమానాలు జరిగినాయి, ఎంతో అన్యాయం జరిగినాయి, చాలా నష్టపోయినారు కార్యకర్తలు. డబ్బు అయితేనేమి, ఆత్మాభిమానం అయితేనేమి, అభిమానం అయితేనేమి అన్ని కోల్పోయినారు. సర్వం కోల్పోయిన వారు కార్యకర్తలు. అట్లాంటిది ఈరోజు ఈ గెలుపు పెద్దానికి ఇచ్చింది కూడా కార్యకర్తలు. ముఖ్యంగా ప్రజల గెలుపు ఇది. చెప్పాలంటే బూత్లో ఏజెంట్లను కూర్చోబెట్టుకోలేరు పెద్ద ఆయన. కొన్ని కొన్ని ఏరియాల్లో అన్ని స్థాయి నుంచి ప్రతి ఒక్క బూత్లో ఏజెంట్ను కూర్చోబెట్టి తిరిగి ప్రతి ఒక్క బూత్లో మెజార్టీ తెచ్చుకొని ఖచ్చితంగా గెలిచాడు పెద్ద ఆయన. ప్రొద్దుటూరులో పెద్ద ఆయనకు జనాలు అందరూ ఆదరించి ఓటు అభిమానంగా ఓటు వేసినందుకు ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారములు, పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈశ్వరరెడ్డి నగర్ నుంచి 8వ వార్డు సంబంధించిన కార్యకర్త గంగాధర్.